నా పేరు గౌడో దీపికా కుమారి, గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ చదువుతున్నాను. మేము ఇంటర్న్‌షిప్ అనేది చేస్తున్నాము. ఇప్పుడు టూ మంత్స్ అయ్యింది. ఇంటర్న్‌షిప్‌లో నేను స్కూల్‌లో చేస్తున్నాను కాబట్టి ఫస్ట్ పిల్లలతో ఇంటరాక్ట్ ఎలా అవ్వాలి అనేది తెలుసుకున్నాను. పిల్లలకి ఎలా చదువు చెప్తే వాళ్ళు నేర్చుకుంటారు అనేది తెలుసుకున్నాను. మేము చాలా హ్యాపీగానే ఫీల్ అవుతున్నాం. Because ఎందుకంటే ఇప్పుడు ఆహ్, టెక్స్ట్ బుకే చదువుకొని మా కాలేజ్ సరౌండింగ్‌లోనే ఉండి ఏమీ తెలియకోకుండా అలా ఏమీ బయట ఇది లేకుండా ఉన్నాము. బట్ ఇప్పుడు మాకు బయటికి వెళ్ళేసి ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఒక ధైర్యం, బయట ఎలా బ్రతకాలి అన్న దాని మీద మేము ధైర్యం కలిగి ఉంటున్నాము.
చదువుకున్న చదువుల వల్ల మన పిల్లలకు ప్రయోజనం కలుగుతూ ఉందా, లేక కేవలం పట్టా మాత్రమే వారి చేతిలో ఉంచే ఒక ఊరట కలిగించే మాదిరిగా మాత్రమే ఉందా అన్నది మనల్ని మనం ప్రశ్నించుకోవాలి, ఇంట్రోస్పెక్ట్ చేసుకోవాలి.
సీఎం సార్‌కి నా తరపున thanks చెప్తున్నాను.